హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉపాయము అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. పద్యాలు. కలిసి మెలిసి చిన్న పిల్లలు ఆడుచుండిరి, ఆటలెన్నో ఎండవేడి ముదరగా ఎండేవారే గొంతులు. ఇక్కడ వచ్చేసి ఆడుకుంటూ ఉన్నారు పిల్లలందరూ వచ్చేసి బాగా ఎండాకాలము, ఇప్పుడు కూడా ఎండాకాలం సెలవుల్లో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు బయట. సో బాగా నార్మల్గానే ఆట ఆడినా కానీ, ఎండలో ఆడినా సరే లేదా నార్మల్గా ఆటలు ఆడితే మనకు దాహం అనేటువంటిది ఖచ్చితంగా వేస్తుంది. నీరు తాగా నూతి కడకు వారు వచ్చి చేరిరి, చేదలేక నూతి వద్ద చుట్టూ కలయ చూచిరి. సో ఇప్పుడు వచ్చేసి నూతి అన్నప్పుడు అంటే బావి, బావిలో వచ్చేసి కడవ ఉంటుంది. అంటే మామూలుగా వచ్చేసి ఒక దారం, సారీ, ఒక పెద్ద తాడు, తర్వాత వచ్చేసి బకెట్ ఉంటుంది. దాన్ని తాడులో దింపి బకెట్ను తీసుకొని మనము ఉపయోగించుకుంటాము. కానీ ఇక్కడ వచ్చేసి ఏమీ లేదనమాట. అంతలోన బాలుడొకడు సుంత మెదడుకు పదను పట్టే చెంత తాటి కమ్మ తెచ్చి చేదనిట్టె కట్టి ఊపే. చేదనేసి ఏం చేయాలో అర్థం కాక ఒక పిల్లవాడికి వచ్చేసి ఒక యొక్క తాటి కమ్మ అనేటువంటిది తెచ్చాడనమాట. అంటే తాటి చెట్టులో మామూలుగా వచ్చేసి ఆ యొక్క ఆకులతో ముడి వేశాడనమాట. తర్వాత ఏం చేశాడంటే తలకు చుట్టుకున్న గుడ్డ తాడులాగా చేశాను. తలకు చుట్టుకున్న గుడ్డను వచ్చేసి తాడులాగా చేశాడు. చేసి చేద వేసి నీరు తోడి చెలుల దాహము తీర్చే. మామూలుగా వచ్చేసి తాటి చెట్టు, తాటి ఆకు ఉంది కదా, ఆ ఆకును వచ్చేసి మామూలుగా వచ్చేసి ఇట్లా విరిచినట్లయితే, మీరు గమనించినట్లయితే తాటి ముంజలు వచ్చేసి తాటాకుల్లో పెట్టిస్తారు. సో ఆ విధమైనటువంటి షేపులో ఉంటుంది. దాదాపు మనకు ఎలా ఉంటుందంటే ఒక తొట్టి మాదిరి కనిపిస్తుంది అనమాట. ఆ యొక్క తలకు చుట్టినటువంటి గుడ్డతో తర్వాత వచ్చేసి తను వచ్చేసి చాలా దగ్గరలోనే ఉంది, వాటర్ ఏమో లోతేమో ఎక్కువ లేదు. ఆ యొక్క తాడుని తలలో పెట్టుకున్నటువంటి ఆ యొక్క తాడులాగా చేసి తర్వాత వచ్చేసి ఆ యొక్క తాటి ఆకుని ఒక బకెట్ మాదిరిగా చేసి చేద వేసి నీరు తోడి చెలుల దాహము తీర్చే, అతని యొక్క స్నేహితుల యొక్క దాహాన్ని తీర్చాడనమాట. ఉపాయం ఉంటే ఊళ్ళేలొచ్చు, కాబట్టి మనకు ఉపాయం కానీ వచ్చినట్లయితే మనము ఏదైనా సాధించవచ్చు అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ అర్థాలు చూద్దాము. ముదురుట అంటే ఎగురుట, ఎక్కువ గుట. నూతి కడకు అంటే బావి వద్దకు, సుంత అంటే కొంచెము లేదా కొంత, చెంత అంటే దగ్గరలోనున్న, తాటి కమ్మ అంటే తాటి ఆకు, చెలులు అంటే స్నేహితులు, చేద అంటే నీళ్లు చేయుటకు ఉపయోగించేటువంటి పాత్ర. ఆ మాదిరిగా చేద అంటే పాత్ర మాదిరిగా చేశాడనమాట.